చూడండి, ఇది కపిలేశ్వర స్వామి దేవాలయం అండి. మొత్తం కొండలే అండి. చూడండి చూడండి నీళ్లు ఇక్కడ నుంచి నీళ్ళన్నీ దూకుతున్నాయి చూడండి. ఇక్కడ మొత్తం దేవుళ్ళందరూ కనిపిస్తున్నారు కదా, అక్కడ నుంచి మనం దర్శనం చేసుకోవాలి. ఇది ఎంట్రన్స్ అండి. దర్శనానికి ఇలా పోవాలి. వాటర్ మొత్తం చూడండి, కొండ పైన కొండ అండి. కొండ పైన కోనేరు. వీళ్ళు ఎవరో ఫొటోస్ తీసుకుంటున్నారు, ఆమె ఎవరో సెల్ఫీ తీసుకుంటుంది. లైట్ గా వర్షం పడుతుందండి అప్పుడే. చూడండి, ఇక్కడ మా హస్బెండ్ చూడండి, అక్కడ వెళ్ళి కూడా మునగచ్చండి. నేను చాలా సార్లు చాలా సార్లు మునిగానండి. మీరు
ఫారెన్ వాళ్ళు అందరూ భక్తి పారవశ్యంతో ఉన్నారు. అక్కడ అక్కడ ఉన్నది సాక్షాత్ మునీశ్వర స్వామి అంటారు.
నల్లగా లేరండి వాళ్ళందరూ, అందరూ తెల్లగా ఉండారు. వాళ్ళ హెయిర్స్ కూడా అలాగే ఉన్నాయి చూడండి. కపిల తీర్థం వచ్చారండి వీళ్ళందరూ.